హాయ్, అందరికీ నమస్కారం అండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాజు అయిన సూర్యుడి నీడగ్రహం చెడు చేసే గ్రహమైన కేతువుతో కలిసి సంసప్తక యోగాన్ని ఏర్పరచబోతున్నాడు. అంటే మార్చి నెలలో 15వ తేదీన సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే అప్పటికే సింహరాశిలో ఉన్న కేతువుతో కలిసే సమయంలో సంసప్తక యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. అందువల్ల కుంభరాశి వారికి అనేక లాభదాయకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సంసప్తక యోగం సమయంలో కుంభరాశి జాతకులు సరైన నిర్ణయాలను తీసుకుని ముందుకు సాగుతారు. అందువల్ల వీరికి గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులను తిరిగి కొనసాగిస్తారు. కుంభరాశిలో సూర్యుడు రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ కుంభరాశిలో జన్మించిన వారికి కొత్త స్నేహితులను సంపాదించుకునే అవకాశం ఉంది. కుంభరాశి వారు గణనీయమైన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. నమ్మిన వాళ్ళు ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. శుభం.